నమస్కారం అండి. Seven months to three years పిల్లలకు THR ఇచ్చిన తర్వాత పోషణ్ ట్రాకర్లో అదే రోజు ఎంట్రీ చూపించాలండి. ఆ రోజు వీలు పడకపోతే నెల చివరి వారంలో తప్పనిసరిగా ఎంట్రీ చూపించాలండి. ఎక్కడ ఎంట్రీ చేయాలంటే పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత డైలీ ట్రాకింగ్ ఇక్కడ పైన చూపిస్తుంది, ఇక్కడ కింద కూడా చూపిస్తుంది. డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేయాలి. డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ గమనించినట్లయితే THR are HCM అని ఉంది కదా, దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈరోజు ప్రెగ్నెంట్ ఉమెన్కి మనం సర్వీస్ చూపించాము, లాక్టేటింగ్ మదర్స్ చూపించాము, ఇంకా ప్రీ స్కూల్ పిల్లలకు కూడా సర్వీస్ చూపించాము. కానీ ప్రతిరోజు మనము ఈ six months to three years పిల్లలు మాత్రం ఇక్కడ వదిలేస్తాం కదండి. వాళ్ళకి THR ఎప్పుడైతే ఇస్తామో ఆ రోజు మనం ఎంట్రీ చూపించాలి. ఓకే, దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. దాని మీద టచ్ చేస్తున్నాను. టచ్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అయింది కదా. ఇక్కడ గమనించినట్లయితే ఫస్ట్ చైల్డ్ నేమ్ చూపిస్తుంది, దాని కింద మదర్ నేమ్ చూపిస్తుంది, ఇంకా దాని కింద THR గివెన్ జీరో డేస్ అని ఉందండి. జీరో డేస్ అంటే మనం THR ఇంకా ఎంట్రీ చేయలేదని అర్థము. ఇంకా దాని కింద హెచ్సిఎం గివెన్ జీరో డేస్ అని ఉంది. హెచ్సిఎం ఎట్లా ఇవ్వంలేండి, seven months to three years పిల్లలకి ఇవ్వం కదా, THR మాత్రమే ఇస్తాము. ఇక్కడ THR గివెన్ జీరో డేస్ అనే ఉందండి అందరికీ. ఇంతకుముందు ఎంట్రీ చేస్తుంటే కనుక THR గివెన్ మీరు ఎన్ని రోజులకి చూపిస్తే అన్ని రోజులు చూపిస్తుందండి. టెన్ డేస్కి చూపించారనుకోండి, THR గివెన్ టెన్ డేస్ అని చూపిస్తుంది. ఇంకా మనము ఫిఫ్టీన్ డేస్ కూడా ఎంట్రీ చేయాల్సి ఉంది కదా, అట్లా ఆ విధంగా అనమాట. మీరు ఒక్కసారి దాన్ని గమనించుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే ఈ సెంటర్లో జీరో డేసే ఉందండి THR గివెన్, అంటే ఇంకా ఎవరికి కూడా THR మనం చూపించలేదని అర్థము. ఓకే, ఇప్పుడు మనం THR చూపించాలంటే ఏం చేయాలి? ఇక్కడ గమనించినట్లయితే హెచ్సిఎం THR రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ మనకి హెచ్సిఎం ఎందుకు చూపిస్తున్నారంటే కొన్ని స్టేట్లలో హెచ్సిఎం కూడా ఇస్తూ ఉండవచ్చు అండి, అందుకే మనకి అన్ని స్టేట్లకి కామన్గా హెచ్సిఎం అని చూపించారు. కానీ మనం టీహెచ్ఆర్ఏ కదా ఎంట్రీ చేయాల్సింది. ఓకే, THR THR కింద ఈ సర్కిల్ ఉన్నాయి కదండి, ఆ సర్కిల్ మీద టచ్ చేయాలి. ఓకే, ఆ సర్కిల్ మీద టచ్ చేస్తే ఈసారి కొత్తగా కనబడుతుందండి. ఇంతకుముందు seven days, fifteen days, twenty five days ఈ విధంగా ఉండేది. మనకి ట్వంటీ పాయింట్ సిక్స్ వర్షన్ వచ్చిన కానుండి కొత్తగా ఈ విధంగా చూపిస్తుంది. THR సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా డేస్ ప్యాకెట్స్ అని చూపిస్తుంది. ఇక్కడ వన్ అని చూపిస్తుందండి, కానీ మనము ట్వంటీ ఫైవ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని మీద టచ్ చేస్తే ఇక్కడ మనకి one two three four five అని చూపిస్తుంది. ఇట్లా పైకి జరుపుకొని లాస్ట్లో ట్వంటీ ఫైవ్ అని చూపిస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి.
చూసారా, ట్వంటీ ఫైవ్ అని వచ్చేసింది. ఇంకా పక్కన ప్యాకెట్స్, దీంట్లో ఏముందో చూద్దాము. దాని మీద టచ్ చేస్తున్నాను. దీంట్లో ఏం లేవండి, సెలెక్ట్ జీరో అనే ఉంది. ఓకే, మనం ఆ జీరోని అట్లా సెలెక్ట్ చేద్దాము. తర్వాత ఇంకో పాపకు కూడా THR సెలెక్ట్ చేసుకోవటము, డేస్ అని ఉంది కదా, ఆ డేస్ మీద సెలెక్ట్ చేసుకొని ట్వంటీ ఫైవ్ అని పెట్టటము. తర్వాత ఇట్లా పైకి జరుపుకొని ఈ పాపకి THR అని పెట్టి days twenty five days select చేసుకోవాలి. తర్వాత బాబు THR సెలెక్ట్ చేసుకొని days twenty five days twenty five days select చేసుకోవాలి. ఓకే, ఇచ్చిన వాళ్ళకి మాత్రం అందరికీ ట్వంటీ ఫైవ్ డేస్ చూపించాలి. ఈ సెంటర్లో అందరికీ ఇచ్చారంటండి, కనుక్కొని నేను ఎంట్రీ చేస్తున్నాను. ఈ విధంగా మనం THR ఎవరెవరికైతే ఇచ్చుంటామో వారందరికీ కూడా సెలెక్ట్ చేసుకొని ఒకేసారి లాస్ట్లో సబ్మిట్ అని ఉందండి, సబ్మిట్ మీద టచ్ చేస్తే మనం ఇచ్చిన THR మనం ఎంట్రీ చూపించినట్లు అవుతుంది. సక్సెస్ఫుల్ అని వచ్చిందండి. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. Six months to three years పిల్లలు THR ఎంట్రీ అయిపోయిందా లేదో చూద్దాము. ఇప్పుడు గమనించండి, ఈ చైల్డ్ పేరు కింద, మదర్ పేరు కింద T H R given twenty five days, T H R given twenty five days, T H R given twenty five days ఈ విధంగా చూపిస్తుంది. ఒకవేళ మీరు ఇంతకుముందు ఇచ్చామా లేదా, ఎంట్రీ చేసామా లేదా అని చూసుకోవాలంటే ఈ విధంగా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. T H R given twenty five days ఉందా, ఇక్కడ ఎన్ని రోజులు ఉందో చూసుకోవాలి. ఇంతకుముందు మీరు ఒకవేళ టెన్ డేసే చూపిస్తే కనుక మనము తర్వాత మిగతా ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ తర్వాత చూపించవచ్చు. ఒకవేళ ఇంతకుముందు ట్వంటీ డేస్ చూపిస్తే మిగతా ఫైవ్ డేస్ కూడా చూపించవచ్చు. ఈ విధంగా six months to three years పిల్లలకు THR ఇచ్చిన తర్వాత THR ఎంట్రీ పూర్తి చేయాలండి. ఒకవేళ మర్చిపోయినా కూడా నెల చివరి వారంలో తప్పనిసరిగా చూపించాలండి. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్, ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.